సిపిఐ పార్టీ సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామ శాఖ మాజీ కార్యదర్శి, సిపిఐ సీనియర్ నాయకుడు మేడబోయిన రాములు అనారోగ్యంతో బాధపడుతూ మంగళవారం మృతి చెందగా, విషయం తెలుసుకున్న సిపిఐ ఏఐటియుసి నాయకులు బుధవారం ఆయన మృతదేహంపై ఎర్రజెండా కప్పి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయనకి యాభై ఎనిమిది సంవత్సరాలు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ మాట్లాడుతూ, గ్రామంలో ఏఐటియుసి అనుబంధం హమాలీ భవన నిర్మాణ కార్మిక సంఘం నిర్మాణం కోసం ఎంతగానో కృషి చేశారని, గత పదిహేను సంవత్సరాలుగా సిపిఐ పార్టీ నిర్వహించిన అనేక ఉద్యమాలలో కీలక పాత్ర పోషించి ఏఐటియుసి జిల్లా సమితి సభ్యుడిగా, మేస్త్రి సంఘం మండల అధ్యక్షుడిగా, సిపిఐ పార్టీ గ్రామ శాఖ కార్యదర్శిగా రెండుసార్లు పనిచేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు ఈరి భూమయ్య, సిపిఐ మండల నాయకులు బోయిని రాజు, ఉడత సత్యనారాయణ, బోయిని నర్సయ్య, అమరగొండ నరసింహులు, బూర్గుల వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సీనియర్ నాయకులు, మాజీ గ్రామ శాఖ కార్యదర్శి కామ్రేడ్ మేడబోయిన రాములు నిన్న మధ్యాహ్నం మృతి చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయం. సిపిఐ పార్టీ నిర్వహించినటువంటి అనేక పోరాటాలలో, ఉద్యమాలలో ఆయన కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆకునూరు గ్రామంలో హమాలీ కార్మిక సంఘం నిర్మాణం కోసం, మరి మేస్త్రి సంఘం నిర్మాణం కోసం ఏఐటీసీలో కీలక పాత్ర పోషిస్తూ ఒక జిల్లా సమితి సభ్యునిగా ఆయన ఎనలేని సేవలు చేశాడు. ఆయనే చనిపోవడం ఈరోజు పార్టీకి, కార్మిక సంఘానికి తీరని లోటుగా మేము భావిస్తున్నాం. ఆయన ఆశయ సాధన కోసం మనందరం ప్రతినబూని పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హమాలీ కార్మికులు మరియు భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల సాధన కోసం ఆయన పోరాటాన్ని, ఆయన ఆశయాన్ని స్ఫూర్తిగా తీసుకొని పోరాడతామని తెలియజేస్తూ, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, సంతాపం ప్రకటిస్తూ, చేర్యాల మండల సిపిఐ పార్టీగా, ఏఐటీసీ ఆకునూరు గ్రామ శాఖ కమిటీగా తీవ్రమైనటువంటి సంతాపం, దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ, మరియు జోహార్ కామ్రేడ్ రాములన్న గారికి, జోహార్ కామ్రేడ్ రాములన్న గారికి.